దేశవాళీ క్రికెట్ పోటీల్లో ఎక్కువగా రంజీ ట్రోఫీ, దేవధర్ ట్రోఫీల గురించి వింటూ ఉంటాం. భారతదేశంలో క్రికెట్ ఆటకి పునాదులు వేసిన దినకర్ బల్వంత్ దేవధర్ పేరుతో దేవధర్ ట్రోఫీని నిర్వహిస్తున్నారు. Grand old man of Indian క్రికెట్గా ప్రసిద్ధి చెందిన దేవధర్ దూకుడుగా ఉండే right hand batsmen, leg break బౌలర్గా పేరు పొందారు. ఆయన 1939 నుంచి 1941 వరకు రంజీ ట్రోఫీ మ్యాచ్ల్లో మహారాష్ట్రకు కెప్టెన్గా ఉన్నారు. ఫస్ట్ క్లాస్ కెరీర్లో ఆయన 81 మ్యాచ్లు ఆడారు. 39.32 సగటుతో 4522 పరుగులు చేశారు. ఆయన అత్యధిక వ్యక్తిగత స్కోరు 246. 1946లో రంజీ ట్రోఫీలో ఆడిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో దేవధర్ కూడా ఒకరు. 1944లో నవనగర్తో జరిగిన రంజీ ట్రోఫీ గేమ్లో అతను 2 ఇన్నింగ్స్లోనూ సెంచరీ సాధించి తన జట్టును గెలిపించాడు. భారత ప్రభుత్వం 1965లో పద్మశ్రీ, 1991లో పద్మభూషణ్తో ఆయన్ను సత్కరించింది. 1973 నుండి భారతదేశంలో ఆడిన పరిమిత ఓవర్ల ఇంటర్ జోనల్ క్రికెట్ టోర్నమెంట్ అయిన దేవధర్ ట్రోఫీకి అతని పేరు పెట్టారు. 1996లో ఇండియా పోస్ట్ అతని గౌరవార్థం స్మారక స్టాంపును విడుదల చేసింది. 2012లో పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో దేవధర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. 1882 జనవరి 14న జన్మించిన దేవధర్ 100 ఏళ్లకు పైగా జీవించారు. 1993 ఆగస్టు 24న తుది శ్వాస విడిచారు. అప్పట్లో క్రికెట్లో నైతిక విలువలు పాటించేవారు. ఇప్పుడు ఈ ఆటల వాణిజ్య ధోరణులు బాగా పెరిగాయి. ప్రస్తుతం ఒట్టి క్రికెట్ ప్రపంచాన్ని ఏలుతోంది. 2020 మ్యాచ్.